Telugu బుల్లితెరపై తిరుగులేని విధంగా ఎన్నో ఏళ్ల నుంచి స్టార్ యాంకర్గా సత్తా చాటుతూ దూసుకుపోతుంది టాలెంటెడ్ లేడీ suma kanakala. తనదైన డైలాగులు, పంచులు, ప్రాసలతో మెప్పిస్తున్న ఈమె తక్కువ సమయంలోనే స్టార్డమ్ను అందుకుంది. అప్పటి నుంచి ఏమాత్రం వెనక్కి తిరిగి చూడకుండా దూసుకెళ్తుంది. అదే సమయంలో వరుసగా షోల మీద షోలు చేస్తూ అభిమానులను అలరిస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా ఓ షోలో పాల్గొన్న suma kanakala తన మూడో బిడ్డ గురించి ఫన్నీగా కామెంట్లు చేసింది. అసలు ఆమె ఏమందో మీరే చూసేయండి. టెలివిజన్ హిస్టరీలోనే ఎవరికి సాధ్యం కాని విధంగా సుమ దాదాపు రెండు దశాబ్దాలుగా యాంకర్గా హవాను చూపిస్తూ దూసుకుపోతూనే ఉంది. అద్భుతమైన హోస్టింగ్తో కట్టి పడేసే సుమ పాటలు, డ్యాన్స్, డైలాగ్స్ ఇలా అన్నింటిలోనూ రాణిస్తూ ఆల్ రౌండర్గాను సత్తా చాటుకుంది. ఫలితంగా తెలుగులో ఉన్న అన్ని ఛానళ్లను వరుసగా సోల్ చేసి ప్రేక్షకులను మెప్పిస్తుంది. అన్నిటిలోనూ హైలైట్గా తెలుగు బుల్లితెరపై టాప్ యాంకర్గా ప్రభావం చూపిస్తున్న సుమ వెండి తెరపైన తన మార్క్ చూపిస్తుంది. టీవీ షోలతో పాటు సినిమా ఫంక్షన్లు, స్పెషల్ ఈవెంట్లను హోస్ట్ చేస్తూ సందడి చేస్తుంది. సుమ వస్తే మా సినిమా హిట్టే అనుకునే దర్శక నిర్మాతలు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, వ్యాపార ప్రకటనలతో పాటు YouTube వీడియోలు చేస్తుంది. క్యాష్ ప్లేస్లో సుమ అడ్డా సుమ హోస్ట్ చేస్తున్న షోలలో క్యాష్ చాలా ప్రత్యేకమైనది అన్న విషయం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ తర్వాత అంతటి ప్రేక్షక ఆదరణను అందుకుంటున్న షో ఇది. పేరుకు గేమ్ షోనే అయినా కామెడీ ప్రధానంగా రన్ అవుతూ సక్సెస్ఫుల్గా నడిచింది. అలాంటిది ఈ షోను గతేడాది నిలిపేశారు. దీని స్థానంలో సుమ అడ్డా అనే షోతో సుమ వచ్చేసింది. సుమ అడ్డా షోను ప్రతి వారం సెలబ్రిటీలతో ప్లాన్ చేస్తుంటారన్నది తెలిసిందే. ముఖ్యంగా అక్కడికి వచ్చే గెస్టులతో సుమ చేసే సందడి ఏ రేంజ్లో ఉంటుందో వేరేగా చెప్పక్కర్లేదు. ఇక వచ్చే వారం ప్రసారం కాబోతున్న ఎపిసోడ్ కోసం సీరియల్ నటీ నటులను తీసుకువచ్చారు. ఇటీవల తల్లి తండ్రి అయిన ఈ సెలబ్రిటీలతో కలిసి anchor suma మంచి ఫన్ క్రియేట్ చేసింది. సుమ అడ్డా షోలో భాగంగా గెస్టులుగా వచ్చిన సెలబ్రిటీలతో anchor suma రీసెంట్గా పిల్లలు పుట్టిన మీలాంటి వాళ్ళని చూసే నాకు చాలా కుళ్ళుగా ఉంటుంది. ఎందుకంటే మీరు రీల్స్ చేసుకోవచ్చు, డైపర్ ఇంటిగ్రేషన్ చేసుకోవచ్చు, నేనేమో ఇలాంటి గొట్టాలను ఇంటిగ్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది అంటూ పంచులు వేసింది. దీంతో అందరూ తెగ నవ్వుకున్నారు. నేను అందుకే ఆపనని సుమ అడ్డా షోలో సీరియల్ హీరోయిన్ బ్రేక్ తర్వాత నేను బాబును కన్నాను, ఇది పాపను కనేసింది, వాడు బాబును కనేశాడు అని చెప్పింది. అప్పుడు anchor suma కలగజేసుకొని, ఆగండి, మీకు అర్థమవుతుంది కదా, నేను ఇద్దరు పిల్లలతోనే ఎందుకు ఆపేశానో, తర్వాత మూడో బిడ్డను కనేందుకు బ్రేక్ దొరకలేదు అంటూ ఫన్నీగా కామెంట్ చేసింది.